అందరికీ శుభోదయం అండి. ఈరోజు పొంగనాలు చేయడానికి పిండి ఎలా రెడీ చేయాలో చూపిస్తున్నానండి. దోశ పిండి కొద్దిగా తీసుకోవాలండి. దాంట్లో సరిపడే ఉల్లిపాయలు సన్నగా తరుక్కోవాలండి. ఉల్లిపాయ కొద్దిగా ఎక్కువ వేసుకున్నా పర్లేదండి. ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదంటారు కాబట్టి ఉల్లిపాయ కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చండి. పసుపు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి పేస్ట్లోనే పిండికి సరిపడా ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. శనగబేళ్ళు మన ఆప్షన్ అండి, వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇవన్నీ పిండిలో వేసి కొద్దిగా నీళ్లు పోసి బాగా పిండి చక్కగా కలుపుకోవాలండి. ఇదిగోండి, కలిపిన తర్వాత ఇలా చక్కగా రెడీ అవుతుంది. పసుపు సరిపోకపోతే ఇంకొద్దిగా వేసుకోవచ్చండి. పసుపు యాంటీబయాటిక్గా బాగా పనికొస్తుందండి. ఇదిగోండి, ఇలా జారుగా పిండి కలుపుకోవాలండి. ఇప్పుడు పొంగనాలు వేయడానికి పిండి చక్కగా రెడీ అయిందండి. ఇప్పుడు పొంగనాలు ఎలా చేయాలో చూపిస్తున్నాండి. ఇది పొంగనాలు పెన్నమంటారండి. దీంట్లో పొంగనాలకు తయారు చేసిన పిండి ఇట్లా గుంతల నిండా పోసి పైన నూనె ఇలా వేయాలండి. బాగా నూనె వేసిన తర్వాత మూత పెట్టాలండి. ఇవి సన్న మంట మీద కాల్చుకుంటే చాలా బాగుంటాయండి. ఇప్పుడు బాగా కాలనీయండి. ఇట్లాగా కత్తి తీసుకొని ఇట్లాగా అన్నీ తిప్పుకోవాలండి. ఇలాగా అన్నీ తిప్పిన తర్వాత ఒక్క చుక్క నూనె మళ్ళీ వేయాలండి. టేస్ట్ చాలా బాగుంటుందండి అట్లా నూనె వేస్తే. ఇలా తిప్పి చూస్తే బాగా కాలుతుందండి, అర్థమైతే ఎంబటే. ఇంక ఇవన్నీ తీసి ప్లేట్లో పెట్టుకోవాలండి. మళ్ళీ పొంగనాలు ఇలా చక్కగా రెడీ అయ్యండి. దీన్ని పప్పుల చట్నీతో తింటే సూపర్గా ఉంటుందండి. మీకు కూడా మంచిగా తినాలనిపిస్తుంది కదండి. అయితే వెంటనే రెడీ చేసుకోండి.